నేను ఇవాళ దర్బారుకు వెళ్ళడం లేదు.
ఎందుకు?
ఎందుకేమిటి? ఎందుకంటే నేను ఇంట్లో ఉండి కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయాల్సి ఉంది కాబట్టి.
చూడండి, భార్యగా ఇంట్లో పనులు చూసుకోవడం నా బాధ్యత. ఇక భర్తగా మీరు బయట పనులు చూసుకోవాలి.
అరే, భర్తకు కూడా ఇంటి పట్ల కొన్ని కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా శారదా.
అత్తయ్యా, అత్తయ్యా, చూడండి అత్తయ్య, చూడండి, ఈయన మళ్ళీ సెలవు గురించి మాట్లాడుతున్నారు. ఇలాగైతే మహారాజు ఈయనకి శాశ్వతంగా సెలవిస్తారేమో.
అమ్మా, సెలవు తీసుకోవడం అనేది అవసరం.
నువ్వు సాకులు చెప్పొద్దు.
ఏంటి నాన్న, ఇవాళ మీరు ఇలా సెలవులు తీసుకుంటుంటే రేపు నాకు మీరు ఏం నేర్పిస్తారు? ఆలోచించండి. నేను కూడా ప్రతిరోజు పాఠశాల నుండి సెలవు తీసుకుంటూనే ఉంటాను.
ఇక్కడ నువ్వు ఒక బాలకుడికి తండ్రివి, కొంచెమైనా బాధ్యతగా ఉండాలి కదా.
అయ్యో, కుటుంబం కూడా నా బాధ్యతే కదా, అందుకని నేను కుటుంబం కోసం సెలవు తీసుకోవాల్సిందే. అది కాకుండా భాస్కర్ అన్నప్రాసన వేడుక కోసం నేను సెలవు తీసుకోవాలని అనుకున్నాను.
లేదు, తీసుకోకూడదు.
కానీ ఒకరోజు దర్బారుకు వెళ్ళకపోతే ఏమవుతుంది?
ఒక రోజుకి జీతం తగ్గిపోతుంది.
జీతం ముఖ్యమా లేక కుటుంబం ముఖ్యమా?
జీతం.
జీతమా?
నువ్వు జీతం చూసుకో, మేమిద్దరం కుటుంబాన్ని చూసుకుంటాం.
నాన్న, ఇవాళ మీ పప్పులు ఉడికేలాగా లేవు.
మీరిద్దరూ నా మాటని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు.
లోపలికి కాదు, తిన్నగా దర్బారుకి వెళ్ళు.
వెళ్తున్నా వెళ్తున్నా వెళ్తున్నా.
పదండి అత్తయ్య, పాయసం చేసుకుందాం.
రామా, ఒకవేళ ఈ అనులోమ విలోమంలో గోవిందులు మాయమైపోయాడు కదా, ఇక్కడ కపాలభాతి అవుతుంది, అక్కడ గురువర్యుల్ని కపాలక్రియ చేస్తారు.
అవును బంధు, నువ్వు చెప్పేది నిజమే. దీనికోసం నేను ఏదో ఒకటి చేసి మహారాజు గారికి నచ్చ చెప్పి దర్బార్ నుండి సెలవు తీసుకుని తిరిగి ఇంటికి రావాల్సిందే. వీళ్ళిద్దరినీ ఒకరి దగ్గరకొకరు రాకుండా నేను ఆపాలంటే ఇది ఒక్కటే నా ముందున్న మార్గం.
పుష్పాన్ని ముళ్ళు నుండి దూరం చేయటానికి రెండు దారులున్నాయి. మొదటిది, రాజదర్బారు నుండి రామకృష్ణ పండితుణ్ణి ఇంటికి తిరిగి వెళ్లకుండా చేయాలి. ఆ తర్వాత అనంతలక్ష్మిని వాళ్ల ఇంటి నుండి తీసుకురావాలి.
భలే గురువు గారు, భలే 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 ఆలోచన.
కానీ ఆలోచన ఏంటి?
ఇంకా నేనేది ఆలోచించలేదు. మీ ఇద్దరికీ చెప్తున్నాను, ఇవాళ రామకృష్ణ పండితుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దర్బారు నుండి ఇంటికి త్వరగా వెళ్ళడానికి వీల్లేదు. దానికోసం నేనేం చేయాలి అది చెప్పండి.
నేను చెప్పేది వినండి గురువుగారు, ఆయన కాళ్ళు విరగ్గొట్టేసేయండి.
నాకైతే ఏమనిపిస్తుందంటే వారిని అపహరించేలా చేయండి.
గురువుగారు, నా ఉద్దేశం ప్రకారం ఆయన్ని పైకి పంపించేయండి.
నోర్ముయండ్రా, మనం పండితులంరా, హంతకులం కాదు.
మణి సరిగ్గా చూడు, ఈయన హంతకుడిలాగే ఉన్నాడు కదా.
ఏమన్నావు?
ఏం లేదు గురువుగారు, మీరు మాకు గురువుగారు, మా ప్రియమైన గురువుగారు, ఏదో ఒక దారిని తప్పకుండా కనిపెట్టేద్దాం.
ఈయన పన్నాగాలలో ఇరుక్కునే బదులు మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవడం చాలా మంచిది. గురువుగారు, మీరు పరిష్కారాన్ని వెతకండి. అలాగా మేము కొబ్బరికాయల నుంచి నీళ్లు తీస్తాము. ఇవాళ ఒక కాయ ఎక్కువగా వచ్చింది కదా, అందుకని ఇదిగోండి.
అందుకని
ఎక్కువ వచ్చిందా?
ఆ 11కి బదులుగా 12 వచ్చాయి. 12.
మూర్ఖుడా, ఎందుకు చెప్పేశావు? మన ఇద్దరం పంచుకు తినేవాళ్ళం కదా.
కానీ నేనైతే లెక్కల పుస్తకంలో 11 కాయలకే కదా సంతకం చేశాను.
పొరపాటున వచ్చేసి ఉంటుంది గురువుగారు.
పొరపాటు కాదు, మన అదృష్టం కొద్దీ భగవంతుడి దయవల్ల వచ్చింది గురువు గారు, మా కోసం.
ఇవ్వు.
భగవంతుడి దయవల్ల కొబ్బరికాయతో పాటుగా ఉపాయం కూడా వచ్చిందిరా. ఇప్పుడు చూడండి, నేను నా మొదటి ఎత్తుని ఎలా పూర్తి చేస్తానో చూడండి. పుష్పం వద్దకు ముళ్ళును నేనెప్పటికీ వెళ్ళనివ్వను.
బతికిపోయాం.
పెద్ద పండితుణ్ణని చెప్పుకుంటూ ఉంటాడు, కానీ తుచ్చమైన పనులు చేస్తూ ఉంటాడు. ఛే!
పేరుకి మాత్రం గురుదేవులు, కానీ చెల్లెల్ని మాత్రం చూసుకోలేరు. ఛీ!
కనీసం కుటుంబం గురించి కూడా ఆలోచించలేదు. ఛీ!
తన కుటుంబ గౌరవం గురించి కూడా ఆలోచన లేదు. ఛీ!
పేరు పెద్దది కానీ బుర్ర చిన్నది. ఛీ!
పిట్ట కొంచెం కోత ఘనం.
చెట్టంత మనిషి అయ్యి ఇన్నేళ్లొచ్చాక కూడా చేసేవన్నీ నీచమైన పనులు.
రామా రామా అంటూ ఎప్పుడూ వెధవ పనులే చేస్తుంటారు. ఛీ!
ప్రణామాలు గురుదేవా.
ఆ తల్లి మూర్ఖులకు సద్బుద్ధిని ప్రసాదించాలి, దారి తప్పిన వాళ్లకు దారి చూపించాలి.
గురువుగారు, అర్థం కావటం లేదు. దర్బార్ అక్కడుంది, దారి కూడా అదే. కానీ
మనం అసలు ఎక్కడెందుకు నిలబడ్డాం గురువుగారు? పదండి గురువుగారు.
దారి తప్పిన వాళ్ళకి జగన్మాతే దారి చూపిస్తుంది. పదండి. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్య. ప్రణామాలు పండిత రామకృష్ణ.
గురువర్య, పండిత రామకృష్ణ, మీరిద్దరూ అలిగిన వియ్యంకుల్లా ఎందుకు ప్రవర్తిస్తున్నారు?
ఈయనకెలా తెలిసింది?
విషయం ఇంకా ముందుకు వెళ్లముందే నేను నా మానమర్యాదల్ని కాపాడుకోవడం కోసం రామకృష్ణ పండితుని ఇక్కడే ఆపేయడం మంచిది. ఇప్పుడు చూడు నేనేం చేస్తాను.
గురువర్య, ఏంటి విషయం? మీరు చాలా ఆందోళనగా కనిపిస్తున్నారు.
ఏం చేయాలి మహారాజా, విషయం అలాంటిది మరి.
వీళ్ళు మళ్ళీ నా మీద ఎటువంటి ఆరోపణ వేయడం లేదు కదా? మహారాజా, నాకు మీరు సెలవు.
పండిత రామకృష్ణ, గురువర్యులేదో చెప్తున్నారు. ఆ గురువర్య, చెప్పండి, ఏంటి విషయం?
ఏమని చెప్పాలి మహారాజా, చాలా పాపాలు జరుగుతున్నాయి మహారాజా మీ సామ్రాజ్యంలో.
ఎటువంటి పాపం జరుగుతుంది గురువర్య?
మహారాజా, ఒకరు మీకు తెలిసిన వాళ్లే మీ కళ్ల ముందే ఒక పెద్ద పాపం చేస్తున్నారు. దాని గురించి చెప్పాలంటే నాకే సిగ్గుగా ఉంది మహారాజా.
అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఈయన మొత్తం తప్పంతా నా మీద తొయ్యాలని చూస్తున్నారు. మహారాజా,
పండిత రామకృష్ణ, మీరు శాంతంగా కూర్చోండి. ముందుగా మేము గురువర్యుల మాట వినాలనుకుంటున్నాము, ఆ తర్వాత మీతో మాట్లాడతాము. కూర్చోండి. చెప్పండి గురువర్య, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మహారాజా, మోసం జరుగుతోంది, పాపం జరుగుతోంది మహారాజా.
ఏం మోసం, ఏం పాపం, విషయాన్ని స్పష్టంగా చెప్పండి గురువర్య.
ఈయన తన పరువుతో పాటు నా పరువు కూడా తీసేలా ఉన్నారుగా.
మహారాజా, అసలు ఏం జరిగింది అంటే, నాకు ఒక కొబ్బరికాయ ఎక్కువగా దొరికింది మహారాజా. అది ఈవేళ అనుష్ఠానం కోసం నేను రాజకోశం నుండి 11కి బదులుగా 12 కొబ్బరికాయలు లభించాయి మహారాజా. కానీ రాజకోశ లెక్కల పుస్తకంలో 11కి మాత్రమే సంతకం తీసుకోవడం జరిగింది మహారాజా, కేవలం 11కి మాత్రమే.
కానీ గురువర్య, ఇందులో మోసం పాపం అనడానికి ఏమీ లేదు. ఒక కొబ్బరికాయ ఎక్కువగా లభించినందుకు మీరు సంతోషించండి, దానికేముంది?
సంతోషం కాదు మహారాజా, సంతోషించాల్సిన విషయం కాదు ఇది, బాధపడాల్సిన విషయం. ఈ విషయం ఒక కొబ్బరికాయది కాదు, రాజకోశంలో రాసి పెడుతున్న లెక్కలకు సంబంధించిన విషయం మహారాజా.
కానీ ఒక్క కొబ్బరికాయ ఎక్కువగా లభించింది కదా గురువర్య.
మహామంత్రి గారు, ఎక్కడి నుంచైతే ఒక కొబ్బరికాయ బయటకొచ్చిందో అక్కడి నుండి ఒక నాణేల సంచి కూడా బయటకొచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికి తెలుసు, అలా జరిగిందేమో.
ఒక పని చేద్దాం గురువర్య, గుమాస్తా గారిని పిలుద్దాం. తప్పు వారి వల్లే జరుగుంటుంది. మహామంత్రి గారు.
లేదు మహారాజా, వారిని పిలవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు మహారాజా. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు కేవలం ఆ తప్పుని దాచిపెట్టడానికి ప్రయత్నిస్తారు. మనకి ఇక్కడ ఎటువంటి వ్యక్తి కావాలి అంటే వాళ్ళు నిజాన్ని బయటికి తీసుకొచ్చేలా ఉండాలి. అంటే ఆ వ్యక్తి లెక్కల పుస్తకాన్ని చూడగానే చెప్పేయగలగాలి అసలు ఆ తప్పు జరిగిందా లేదా, మోసం జరిగిందా లేదా అని.
మీరు చెప్పింది నిజమే గురువర్య. ఇక అలా కేవలం ఒకరు మాత్రమే చేయగలరు. మీరు. మీ వద్ద మాత్రమే ఉంది కదా బ్రహ్మదృష్టి.
నిజమే నిజమే, అది నిజమే మహారాజా.
అయితే మహామంత్రి గారు,
మహారాజా,
అన్ని లెక్కల పుస్తకాలు గురువర్యులకు అప్పగించండి.
చిత్తం మహారాజా.
లేదు మహారాజా, నేను అన్నదానికి అర్థం ఏంటంటే మహారాజా, ఈ పనిని చేయడానికి నా వద్ద బ్రహ్మదృష్టి అయితే ఉంది, కానీ నేను ఈ పనిని పూర్తి చేయలేను. ఎందుకంటే మహారాజా, అది నేను అనుష్ఠానానికి వెళ్ళాలి కదా మహారాజా. అవును మహారాజా, నా ఉద్దేశం ప్రకారం ఈ పనిని చేయడం కోసం అందరికంటే తెలివైన వ్యక్తి ఒకరున్నారు.
మహారాజా, నాకు సెలవు ఇప్పించండి.
అది చూశారా, పని మొదలు కానేలేదు, అంతలోనే పని దొంగ బయలుదేరాడు.
పండిత రామకృష్ణ, ఇది సెలవుకి కాదు, వికాసానికి సమయం. ఇది అత్యంత అవసరమైన పని కూడా. ఇందులో ఎటువంటి పొరపాటు జరగకూడదు. అందుకని ఈ పనిని మేము మీకు అప్పగిస్తున్నాము.
కానీ మహారాజా, నేనైతే భాస్కర్ అన్నప్రాసన ఏర్పాట్లు కూడా చెయ్యాలి కదా.
మహారాజా, దానికోసం ముందుగానే నేను నా చెల్లెల్ని వీరి నివాసానికి పంపించేశాను. ఇక ఏర్పాట్ల గురించి చెప్పాలి అంటే ఏర్పాట్ల కోసం మనం ఎవరినైనా పంపించేయొచ్చు మహారాజా, కానీ ఈ పని ఏదైతే ఉందో ఈ పనికి అందరికంటే సరైన వ్యక్తి రామకృష్ణ పండితుడు మాత్రమే.
నాకు కూడా తెలుసు, రామకృష్ణ పండితుడికి తన పుత్రుడు అన్నప్రాసన వేడుక కంటే ముఖ్యమైనది ఏమైనా ఉందా అంటే విజయనగర రాజ్య ప్రతిష్ట అని, విజయనగర రాజ్యం పరువు, విజయనగర రాజ్య భవిష్యత్తు.
సరిగ్గా చెప్పారు గురువర్య. మీరు చెప్పండి పండిత రామకృష్ణ, విజయనగర గౌరవాన్ని కాపాడడం కోసం మీరు సిద్ధంగా ఉన్నారా లేదా?
అలాగే మహారాజా, నేను మొత్తం అన్ని లెక్కల ఖాతాలు నా నివాసానికి తీసుకెళ్తాను.
లేదు, మీరు మీ నివాసానికి తీసుకెళ్లకూడదు. అర్థమైంది కదా నేను చెప్పేది? మీరు నివాసానికి ఖాతా పుస్తకాల్ని తీసుకెళ్లకూడదు. మహారాజా, అవి ఖాతా పుస్తకాలు కదా మహారాజా, వాటిల్లో ఎన్నో గుప్త రహస్యాలుంటాయి. ఇక మీకు తెలుసు కదా మహారాజా, ఈ రామకృష్ణ పండితుడి వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి బాగా తెలుసు. మీకు అర్థమైంది కదా మహారాజా?
గురువర్యులు చెప్పింది నిజమే. ఖాతా పుస్తకాలలో కొన్ని ముఖ్యమైన గుప్త విషయాలుంటాయి మన రాజ్యానికి సంబంధించినవి. అందుకని పండిత రామకృష్ణ, మీరు ఈ పనిని ఇక్కడే ఉండి చేయాల్సి ఉంటుంది. ఈ పనిని మీరు పూర్తి చేసేంత వరకు మీరు ఎవరిని కలవకూడదు, ఎవరు వచ్చి మిమ్మల్ని కలవకూడదు. మీరు తిన్నగా మాతోనే సంప్రదింపులు జరపాలి.
మహారాజు కృష్ణదేవరాయలు వారికి జై! మహారాజు కృష్ణదేవరాయలు వారికి జై!
నేనొచ్చిందేమో సెలవు తీసుకోవడానికి, కానీ పనేమో రెట్టింపు అయ్యేలా ఉంది. అంతా ఈయన కారణంగానే.
ముళ్ళు పుష్పానికి దూరం అయిపోయింది. ప్రథమ ఎత్తు సంపన్నమైంది. రెండో ఎత్తు ఇప్పుడు పుష్పాన్ని ఇంటికి తీసుకురావాలి.
నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా వినాలి.
తను శ్రద్ధ పెట్టి ఎలా వింటుంది? తన శ్రద్ధ వేరే చోట ఉంది కదా.
అన్నిటికంటే ముందు బియ్యాన్ని బాగా కడుక్కోవాలి.
అన్నిటికంటే ముందు బియ్యాన్ని బాగా కడుక్కోవాలి. అర్థమైందా?
ఓహో, చెవులు ఒక చోట, శ్రద్ధ ఒక చోట.
ఆ తర్వాత బాదాములను చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
ఆ తర్వాత బాదాములను చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
సరిగ్గా చెప్పావు. ఆ తర్వాత కుంకుమ పువ్వును పాలల్లో వేసి నాననివ్వాలి.
పాలల్లో కుంకుమ పువ్వు వేసి నాననివ్వాలి.
హా, అర్థమైందా?
అర్థమైందా?
అర్థమైంది.
నాకు కూడా అర్థమైంది. కానీ మా అమ్మ శ్రీమతి శారదాదేవి, తనకి మాత్రం అర్థం కాలేదు.
కానీ నాకు అర్థం కాలేదు. నేను నీకేదైతే చెప్తున్నానో అది నువ్వు నా తమ్ముడికి ఎందుకు చెప్తున్నావు?
నేను వీరికి చెప్పడం లేదు, నేను మళ్ళీ చెప్పుకుంటున్నాను. చిన్నప్పుడు మా అన్నగారు చెప్తూ ఉండేవారు, మనం గురువు చెప్పింది మళ్ళీ చెప్తూ ఉంటే ఎప్పటికీ గుర్తుండిపోతుందని.
ఓ, గురువు చెప్పింది మళ్ళీ చెప్తుంటే ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
ఓ, గురువు చెప్పింది మళ్ళీ చెప్తూ ఉంటే ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
సరే అయితే, నీకంతా బాగా గుర్తుంది కాబట్టి నువ్వు చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి. నీతో పాటు నేను భాస్కర్కి కూడా అన్ని నేర్పించాలి కదా, అన్నప్రాసన తర్వాత జరిగే క్రియ కోసం. అందుకని పాయసాన్ని పెట్టిన తర్వాత కూరకి కూడా సిద్ధం చేసుకో. పెద్ద బంగాళదుంపలు, టమాటాలు చిన్నవి, ఒక గోబీ పువ్వు కావలసినంత.
పాయసం పెట్టిన తర్వాత కూరకు కూడా సిద్ధం చేసుకో. బంగాళదుంపలు పెద్దగా, టమాటాలు చిన్నవి, ఇక గోబీ పువ్వు కావాల్సినంత కోసుకో.
పెద్ద బంగాళదుంపలు, టమాటాలు చిన్నవి, ఇక గోబీ పువ్వు కావాల్సినంత.
అది సరే, కానీ గోవిందు నువ్వెందుకు చెప్తున్నావు?
ఇప్పుడే కదా అనంతగారు చెప్పారు, మళ్ళీ చెప్తూ ఉంటే ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
ఓ, గురువు చెప్పింది మళ్ళీ చెప్తుంటే గుర్తుండిపోతుంది. కానీ గోవిందు నువ్వెందుకు చెప్తున్నావు?
గుర్తుంచుకోవడం కోసం.
గుర్తుంచుకోవడం కోసం. మంచిది.
ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో తెలియడం లేదు. ఒకవైపేమో ఆ చిలక గోరింకల గోల, మరోవైపేమో భాస్కర్ అన్నప్రాసన్న ఏర్పాట్లు చూసుకోవాలి. ఈ పుస్తకాల్లో తప్పులు వెతకడం అంటే కొండం తవ్వి ఎలుకను పట్టినట్టే ఉంటుంది. చాలా సమయం పట్టేటట్టుంది. ఇలాగైతే నేను నా భాస్కర్ అన్నప్రాసన్న కార్యక్రమానికి సమయానికి చేరుకోవడం అస్సలు కుదరదు. పైగా అందరూ కలిసి అన్నప్రాసన్న ప్రక్రియ అయిపోయిన తర్వాత జరిగే ప్రక్రియ కోసం భాస్కర్కి ఏమేం నేర్పిస్తారో అనే భయం కలుగుతోంది.
ఇలా చూడన్నా, పెద్ద భవనం, పెద్ద ఇల్లు, దీని ఆనందమే వేరుగా ఉంటుంది. అందుకని నువ్వు ఈ మట్టి భవనాన్ని ఎంచుకో.
మళ్ళీ మళ్ళీ చెప్పడం వల్ల ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
ఆ, పెద్ద భవనం, పెద్ద ఇల్లు, దీని ఆనందమే వేరుగా ఉంటుంది. అందుకని నువ్వు ఈ మట్టి భవనాన్ని ఎంచుకో. నువ్వు మీ అమ్మ కోసం పెద్ద పెద్ద ఇల్లులు కట్టాలి, సరేనా?
శారద, ఇల్లుల తర్వాత కట్టుకోవచ్చు. ఇక్కడ కొత్త కుటుంబం ఏర్పడుతున్నట్టు నాకు అనిపిస్తోంది.
నాకింతవరకు ఎవ్వరూ ఎప్పుడూ పుష్పాన్ని ఇవ్వలేదు.
నాకు కూడా. ఓ.
ఎవరైనా పాలు పంపేశారా?
నా ప్రియమైన భాస్కర్, నువ్వు శారద మాటలు వినొద్దు, కేవలం నా మాటలే విను. ఇనుప కత్తిని నువ్వు పట్టుకో, వెండి గిన్నెల్ని నువ్వు పట్టుకో. అందుకని నేను చెప్తున్నాను, ఈ గుండప్ప చెప్పేదే పట్టుకో.
గుండప్ప బాబాయ్, నేనెందుకు నీ మాటలు వింటాను? నీలాగా నేను కూడా చిన్నపిల్లని అనుకుంటున్నావా? ఎవరు ఏం చెప్తే అది వినడానికి? మీరేం కోరుకుంటున్నారు? నేను కడాయిని ఎంచుకోవాలా? పెద్దయ్యగా వంట వాడినయ్యి మీకోసం మంచి మంచి పిండి వంటలు చేసి పెట్టాలా? అయ్యో భగవంతుడా, వీళ్ళు ఇలాగే చేస్తూ ఉన్నారంటే నాకు మతిపోయి నేను ఎంచుకోకూడని వస్తువు అయితేనే ఎంచుకుంటానేమో.
ఖచ్చితంగా వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. లేదు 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 లేదు, ఇలాగైతే నా భాస్కర్ మతి చెడిపోతుంది. వాళ్ళందరి ప్రభావం నా భాస్కర్ మీద పడేలోగా నేను ఏదో ఒకటి చేసి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోవాల్సిందే.